హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. గులాబీలను సంపింగ్ పూలు అండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. సో మా ఎడవైపు వచ్చేటప్పుడు చూడండి అన్ని పువ్వులతో ఎంత బాగున్నాయో. ఇవి కూడా ఎక్కువే పూసాయి, కాకపోతే కొంచెం చిన్నవి అయ్యాయి, ముద్దవండి ఇవి, ముద్దగా ఉంటాయి. సో మందారం అయితే చాలా బాగున్నాయి, పెద్ద మందారం. ఈ చూడండి, ఈ ప్లాంట్ పేరు అయితే నాకు తెలియదు, కానీ ఎన్ని పూలు పోస్తున్నాయో, చాలా బాగున్నాయండి. ముద్దగా గుత్తు గుత్తులతో చాలా బాగా పూసాయి. ఇంకా అవి మల్లెపూలు చూడండి ఎంత పెద్ద పూలు, చాలా పెద్ద పూలండి, చాలా బాగుంది. మా సంపింగ్ చూపిస్తాను చూడండి. వావ్, సూపర్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఎన్ని పూలు పూసాయో చూడండి, కిందని కూడాను చాలా బాగున్నాయండి. ఎక్కువ పూలు పూసాయి మా సంపంగి. ఇంకా ఇది కూడా చాలా రోజుల నుంచి పోస్తుందండి. ఇంకా దీని సీడ్స్ పడ్డాయి, కింద చూసారా చిన్న మొక్కలు వచ్చాయి. లేదండి, ఇక్కడ చుక్కమల్లి ఉంది, ఇది చుక్కమల్లి. ఏమో ఎండకి బటన్ రోజెస్ అయితే పాడైపోయింది, ఇంకా పుయ్యలేదు. ఇదైతే చాలా బాగా పూస్తుంది. ఇది కొత్తదండి, ఎల్లో కలర్. అంటే ముద్దది వస్తుందో రెక్కది వస్తుందో చూడాలి. ఎల్లో కలర్ అయితే ఆల్రెడీ ఉంది, కాకపోతే మధ్యలో గ్యాప్ వస్తుంది రెక్కలాగా, అందుకని ఇంకోటి తీసుకున్నాను. అండి మా మిరపకాయలు ఫుల్గా ఉన్నాయి, మిరపకాయలు ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇక్కడ ఒక మందారం పూస్తుంది, ఇంకా వేడలేదు, వేడుతుంది. ఇంకా దవనం వేసుకున్నానండి దీనిలో, ఒక దల్లో ఉంది, కాకపోతే ఇంకా అది ఏదైనా అయి అంటే ఏదైనా వాడిపైన ఏదైనా అనేసి మళ్ళీ ఒకటి వేసుకున్నాను, అదైతే బతికిస్తుంది. ఇంకా ఈ మొగ్గలు వస్తున్నాయి.
ఇవైతే రెక్కవి ఇవి. మా విరజాజులు అయితే మొగ్గలు వస్తున్నాయి ఫుల్గా, ఒకసారి పువ్వులు వస్తాయి. సో మా గార్డెన్ ఇదండి, చాలా బాగున్నాయి కదా. కానీ గులాబీలు అయితే చాలా పువ్వులు వచ్చాయండి. దీనిలోనే ఎక్కువ రకాలు కూడా ఉన్నాయి చాలా. ఇది వచ్చి పింక్ అండి, పింక్ ఎండకి ఇలాగ అయిపోయింది. ఇది ఆరెంజ్ కలరు. ఒకే దీనిలో రెండు ఉన్నాయి. దీనిలో ఇది వచ్చి కొంచెం గోల్డ్ ఎల్లో కలర్లో వస్తుంది. కానీ ఇప్పుడైతే సమ్మర్ కదా, పువ్వులు కొన్ని కొన్ని బాగాలేదు. రెడ్వే బాగా కనిపిస్తున్నాయి. రెడ్వి రెండు మొక్కలు కదా, ఇంకా కింద కిందనే వెళ్ళిపోయండి. కొంచెం దూరం దూరం పెట్టాలి. ఇవండి మా ప్లాంట్స్. కిచెన్ వేస్ట్ అయితే నేను గతం ఎరువు తయారు చేస్తున్నాను కదా, సో మొత్తం వేసాను. కిచెన్ వేస్ట్ అంతా వేసి మట్టి అయితే నేను ఫిల్ చేశానండి. ఇది పింక్ కలరు, ఇవి రెడ్ కలర్ అండి. ఈసారి పూసాక వీడియో పెడతాను. అవి రెడ్ కలరు. సీడ్సే తెచ్చాను, ఒక దగ్గర తెచ్చి వేసాను. ఇంకా ఇవి గడ్డి గులాబీ, గడ్డి గులాబీ అంటారు కదా, సో ఎక్కువ అయిపోయింది వైట్. మా చామంతులు కూడా వచ్చాయి మొగ్గలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.